లోన్ తీసుకున్నాను సార్. ఆ లోను నేను తమ్ముడి గారికి నాకు వచ్చిన ఆరు లక్షలు పన్నెండు లక్షలు లోన్ రాశారు సార్. ఆ పన్నెండు లక్షల్లో నేను డెబ్బై ఏడు వేలు బాకీ పడ్డానండి. డెబ్బై ఏడు వేలు తమ్ముడి గారికి సెటిల్మెంట్ చేసేసానండి. అది ఇప్పుడు వరకు దా ఇప్పుడు వరకు కూడా ఈ బ్యాంక్ డోర్ లోన్ ఇవ్వకుండా గెద్దాడ శ్రీనివాసరావు రాజకీయ నాయకులతో ఫోన్ చేయించండి, ఆఫ్ చేయించేసాడు సార్. పక్కన పెట్టారండి. నన్ను దానికోసం ఈ రోజు హింసించేస్తున్నాడు సార్. అది లోన్ కూడా రానివ్వదు రానివ్వకుండా ఆఫ్ చేయించేసండి. నన్ను నానా రకాలుగా హింసించేస్తున్నాడండి. అది పోలీసు వారికి చెప్పినా కానీ ఇప్పుడు వరకు కేసు పెట్టినట్టు వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సార్. ఆఫ్ చేసేసారండి. దానికోసం కూడా ఒకసారి తగిన న్యాయం చేయండి సార్. నాకు, నా పిల్లలకి, నా భర్తకి తన వల్ల ఎటువంటి హాని చేయకుండా నాకు సహాయం చేయమని మీడియాను కోరుతున్నాను సార్ నేనండి.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.